సంథింగ్ అది ఇస్తే రెండు బ్రిడ్జ్ వర్క్ అయితే చేయగలం.
వారు ఇనిషియల్లీ 3 crores మనకి.
ఇప్పుడు రైల్వే నుంచి ఎవరైనా ఉన్నారా?
అంటే
ఏం చేయగలుగుతాము?
ఓవరాల్ ఏంటంటే 30 crores.
ఇప్పుడు క్లెయిమ్స్ కలెక్ట్ చేసుకోమన్నాము. సైన్ ల్యాండ్స్ ఇవే ఉంటాయి, గొడవ ఏముండదు. రేటు కూడా మన సేమ్ రేట్ ఇస్తున్నాము, మంచి రేట్ ఇస్తున్నాము. చాలా వర్క్ చేసాము లాస్ట్ ఒక 6 నెలల నుంచి. ప్రతిరోజు మన వాళ్ళు వెళ్తున్నారు, గ్రామస్తుల్ని ఒప్పించుకుంటున్నారు, ఇంట్రెస్ట్ కూడా ఇస్తామని చెప్పి కొంతవరకు ఒప్పించాము.
అమౌంట్ రిలీజ్ చేయించారు సార్.
See, అది చేస్తారు మేడం, ఇప్పుడు చేస్తారు. ఇది creation is hardly one day's job యార్. మీరు చూసారా పర్సనల్గా? చూసారా పర్సనల్గా? ఇది చేసేసుకుంటే మీరు సబ్మిట్ చేసుకోవచ్చు వన్ డేలో.
సార్ అంటే రెడీ చేస్తున్నాను.
సో 18 మెంబర్స్కి ఆల్రెడీ ఉన్నాయి. సో అది అప్లోడ్
అప్లోడ్ చేస్తాను.
కరెక్టే అమ్మా. How many? So by next meeting అయినా మీరు ఈ 3.2 crores bills upload చేయగలుగుతారా? సో మీ డిఈఎఫ్ స్కీమ్ రిలీజ్ చేయట్లేదా?